మన ఏం వాల్యూ లేదా ఎప్పుడైనా మనం కలిసి ఉండాలా ఎస్సీలు బీసీలు మనందరం ఒకటే ఒకడొక్కడ హెల్ప్ చేసుకుంటే మనం గెలుస్తాము ఎంతసేపు వాళ్ళకి అడ్డం రాకుండా వాళ్ళ వాళ్ళ అంటే పవర్ అంతా వాళ్ళ దగ్గర ఉండాలి మనం ఎట్లా అనగొట్టాలని మనసులో ఉంటుంది కానీ పైకి సురేష్ నువ్వు కడ్జీ అంతకు ముందేమో అబ్బాయి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు అని వాడేమో పెద్ద దాన్ని పబ్లిసిటీ చేసుకుంటాడ సురేష్ కానీ వాడినేమో ఒక కుక్క లాగా వాడుకుంటున్నారు ప్రతి కుక్క అదే ఆయనకి తెలీట అందరూ అది అంటారు ఇప్పుడు ఏమైనా కానీ నువ్వు చేయి నువ్వు చేయి అని ఎస్ ముందుకు తోలుసుకున్నారంటే అర్థమైంది అన్న దీఆర్ యూజింగ్ జస్ట్ స్కాస్ట్ అంతే మన తప్పి ఏం లేదు సో తనకి ఎప్పుడైనా వీళ్ళు డేంజర్ అయ్యి ఇది రెడ్డి అనేవాడు ఇప్పుడు మొన్న జోగి రమేష్ గారు మనకి ఇక్కడికి వచ్చారు కదా తిరంగపురండి కదా ఆయన ఒకటి తర్వాత కొంచెం భోజనాలు చేసి వెళ్తే మొన్న అప్పిరెడ్డి గారు అయ్యరామరెడ్డి ఫంక్షన్ కు వచ్చాడు నేను నేనను మన కోన రఘుపతి గారు కూర్చొని తింటున్నాము అందులోకి వాళ్ళ భార్య వచ్చింది ముగ్గురు కూర్చున్నాం రామ్మ కూర్చున్నాం అంటే ముగ్గురు కూర్చుని తింటున్నాము అందులోకి జోగి గారు వచ్చారు అన్న బాగున్నారు పక్కన కూర్చున్నాడు ఆడు కూర్చున్నాడు లేదా అప్పిరెడ్డి పిలిపించాడు ఆయన అప్పిరెడ్డి రెడ్డి వాళ్ళందరూ ఒక బ్యాచ్ ఇచ్చారు నాగార్జున గారు వచ్చి వాళ్ళు మమ్మల్ని కలిసి వెళ్లిపోయాడు తర్వాత ఈయన జోగి రమేశ్వర్ వచ్చారు ఆయన మా పక్కన కూర్చుని ఆయన మనిషి నుంచి పిలిపిచ్చారు మాతో కూర్చున్నవాడిని పిలిపించి ఏంటి రమేష్ ఏంటి నువ్వేమో శ్రీదేవిని పొగుడతావు శ్రీదేవి నిన్న పగుడుతుంది సబ్బా ఏం బాగా హెల్ప్ చేస్తున్నావంట అది ఇది అని అన్నాడంట అంటే అదేమన్నా నువ్వు కూడా రాలేదా రెడ్డి నువ్వు కూడా వచ్చావు కదా ఆ రోజు అన్నాడంట అంటే వచ్చా నేను కూడా మాట్లాడాను కదా అదే ముందు మనం ఏదైనా కాన్స్టెన్స్ పోయినప్పుడు ఆ ఎమ్మెల్యే గురించి నాలుగు మంచి మాటలు మాట్లాడతాం కదా రాజధాని నడి ఒడ్డున గెలిచిన అమ్మ తెలుగుదేశాన్ని చెట్టు చేసి అసలు బైసీ పతాకం ఎగరేస్తుంది అని అట్లా అన్నాడు కదా అదే మనసులో ఉంది వాడికి నప్పిరెడ్డికి అంటే మనం రౌండ్ టేబుల్ సమావేశంలో ఎవరిని నుంచి ఇచ్చిన ఆపై ఈయన కూడా వచ్చాడు అంటే చూసుకుంటున్నాడు ఆ రోజు వచ్చాడు సిరింపురం నుంచి ఎట్లయినా విడి మళ్ళీ విడదీయాలని ఈ విధంగా వేరే ఏంటి బాగా పొడతావు శ్రీదేవిని అది ఇదంటే ఇదంతా వేస్ట్ గాడు చిల్లర గాడు మన బర్త్డే కూడా రాలయన రాలేదు ఏంటంటే ఏంది వీడు బప్పిరెడ్డి గారు మనం వచ్చిన దగ్గర నుంచి ఏదో పిచ్చి మంటలు వాడు ఎందుకు అసలు మాట్లాడు మేము నీ గురించి పూజలు చేసాంలే చాలు హండ్రెడ్ ఇయర్స్ బాగుండాలని అడగొచ్చి వచ్చి కంప్లీట్ వేసి అంటే నేను చెప్పాను వీళ్ళందరూ మనం మా చెట్టుని కొమ్మల్ని ఎలా నరికేసి మమ్మల్ని ఒంటరిగా చేసి మనకి ఎవ్వరు లేకుండా చేసి మమ్మల్ని చక్రం తిప్పాలని వీడ ప్లాను అందుకే దేవుడు చేశాడు కదా ముందు ఎమ్మెల్సీని కూడా వీకేసాడు ఇప్పుడు మూర్ఖిక చంద్రగిరి యస్పత్నం వచ్చాడు ఆయన ఏమంటాడు తెలుసా నాకు పోటీగా మద్దాలగిరిని తెచ్చాడు ఇప్పుడు మద్దాలగిరిని తెచ్చేపటికి ఇప్పుడు మద్దాలగిరికి ఎస్వత్నం కి పోటీ వస్తుంది కదా రెండు ఎమ్మెల్యే ఎవరు అవ్వాలి లేకపోతే మూడు ఆయన ఈయన ఇప్పుడు ముగ్గురు కొట్టుకున్న టైంలో ఇవి ఎమ్మెల్సీ ఇవు నాకు అనుకోని ఆయన ఎమ్మెల్సీ అనుకుని ఈయన పోటీకి తెచ్చాడు ఎంత ఇప్పుడు అదే ఎమ్మెల్సీ ఎగిరి పోయింది ఇప్పుడు ముగ్గురం అయిపోయాము ఆయన చేతుల కంట్లో ఆయన పట్టుకున్నాడు అని చెప్తున్నాడు ఇప్పుడు అంత ఎమ్మెల్సీ లేదు ఇప్పుడు ఎమ్మెల్యే కూడా లేదు ఎందుకంటే గిరికే ఇస్తారు కదా నెక్స్ట్ ఇప్పుడు చూడు అది అట్లయింది వాడు దక్కు అంటున్నాడు ఎవరిని ఎట్లాగా గమ్మని అంటే విడదీసి మనకి ఎవరు హెల్ప్ లేకుండా చేద్దాము అని ఏదో రాజకీయం చేద్దాం చేస్తే లాస్ట్ కి దేవుడు ఎలా చేస్తాడు చూసావా అంటే అంటే ఈ చక్రబాద్కి నవ్వా అది ఎలాంటి మనం పట్టించుకోకూడదండి ఎవరి ఫ్యామిలీస్ వాడుకునే ఎవరి లైఫ్ వాళ్ళది ఎవరి కాన్స్టెన్సీ వాళ్ళది అంతే తెలియదు ఎలా మనం ఒక హెల్ప్ ఒక మౌత్ వర్డ్ ఏదో ఒక మనిషి వచ్చారు సపోర్ట్ ఉన్నారని ఒక బీసీ ఉన్నారని కానీ సపోర్ట్ తో పిలుస్తాను తప్పితే దీని ఊరికి ఏదో రాజకీయం చేసి ఆ నువ్వు బాగా పోగుతున్నావు నువ్వు అమ్మ ముందు నిండి బాగా పోగుడుతుంది ఏముంటుంది ఎవరు వాళ్ళు పొడుకోకుండా వేరే మనం బలపడైన కాన్స్టెన్సీకి వెళ్ళి వేరే వాడిని పొగుతానా నేను అది ఏ కదా సరేలే బర్త్డే కి రాకపోతే రాకపోతే కానీ మెయిన్ మీటింగ్ మాత్రం రావాలంటే అవును శ్రీదేవి మన అందరం కలిసి ఉండాలా ఎందుకంటే ఈ రెడ్డి మన చూడు మనకి ఎప్పుడైనా ఇంతవరకు మన పిలిచారా ఇందులో కీలకమైన నిర్ణయాల్లో కానీ వాళ్ళు వాళ్ళ గ్యాంగ్ ని కోటరీని తీసుకొని ఎదురుగుతారు తప్పితే మనకి ఎప్పుడన్నా అసలు రాలీ ఉందా ఓన్లీ అప్పుడు ఏదన్నాప్పుడు బీసీ ముందుకి పంపిస్తారు తప్పితే మనం అలా కాదు మనం కూడా కలిసే ఉండాలి ఈడని సంగతి మన తెలుసు కదా అప్పిరెడ్డి సంగతి అదే ఎందుకు లేక వాడి బుక్స్ లో రాలేదు తప్పే రావటానికి ఏమింది సరే లేదన్నా మంచి మీటింగ్ పెద్ద మీటింగ్ అలాంటిప్పుడు రండి మీరు ఈఎన్ ఆ వాడిని ఎవరు పట్టించుకుంటాడు కానీ ఉన్నది లేదు లేదు కలిపిచ్చేదో చేస్తాడు కదా ఎందుకు వాడికి ఛాన్స్ ఇవ్వాలి అని రాలేదు అని చెప్పారు సరే అదే మంచిది అట్లా ఉంది ఆ రెడ్డి గార్డ్స్ అండి లేదా ఈ వీడిని కూడా ఈ నందిగాం సురేష్ కూడా సింగిల్ టైం చేసేస్తే తిక్క కుదురుతుంది నిన్న నీకు విషయం తెలుసా అది నిన్న ఫొటోస్ అన్ని చూడు స్టేజ్ మీద లేడు ఎక్కడా లేదు కానీ ఫేస్బుక్ లో మాత్రం జగన్ గారితో దిగి దిశ యాక్టర్ ఓ సార్ హంగామా అది ఉన్నానికి అక్కడ చూసాను నువ్వు నాకు పంపించింది పంపించాలి పైకి నేను సంగతి దాన్ని తల చిల్ దగ్గర మీకు పంపిస్తే అప్పుడు దిక్కు ఈ మౌత్ పబ్లిసిటీ ఇట్లా చేసుకున్నాడు సెల్ఫీ పబ్లిసిటీ ఎట్లాంటిది రావట్ మేము దిశ యాక్ట్ కి కనీసం ఎంపీ ఇంటికి కూడా రాలా భరత్ ఇంటికి కూడా రాలా ఎంపీఏ కదా ఎంపీ ఎంపీ రావాలా ఎక్కడో పార్లమెంట్ లో కూడా అంతే చేస్తాడంట ఎంత బయట బయట తిరుగుతాడంట ఫోన్ లో మాట్లాడుకుంటూ విల్ నెవర్ ఎంటర్ ఇన్ టు పార్లమెంట్ అంట అట్లా ఉంది నేను పరిస్థితి సరే మరి సునీల్ వచ్చాండి ఏ నైన్ వాళ్ళు వచ్చారు మేడం ఒక పది నిమిషాలు ఉంటారు గుంట్రెంటారు